ధీరజ్ను కొట్టినందుకు వేదవతికి చాలా కోపం వచ్చి భద్రావతి ఇంటికి చాలా కోపంగా వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గీతను కూడా దాటుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో వాళ్ళు అందరూ అది చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ తమ్ముడు మాత్రం అక్క అక్క ఆగక్క, ఎక్కడికక్క వెళ్తున్నావు, వద్దక్క అని చెప్పేసి అంటూ ఉంటాడు. వాగరా కాసేపు అనేసి కోపంగా భద్రావతి ఇంటికి వచ్చి ఏ భద్రావతి, ఏ సేనాపతి, ఏ విశ్వక్ రారా బయటికి అనేసి అంటూ ఉంటుంది. ఇంతలో భద్రావతి ఏకంగా మా ఇంటికి రావడానికి ఎంత ధైర్యమే నీకు అంటుంది. అప్పుడు వేదవతి ఒక్కొక్కరినే కొడతాను కూడా అంటుంది. రారా బయటికి, పిరికి పందల లోపల దాక్కున్నావేంట్రా అంటుంది. ఇంతలో ఏంటి అరుస్తున్నావు అంటూ విశ్వక్ బయటకు వస్తాడు. వేదవతి విశ్వక్ దగ్గరికి చాలా కోపంగా వెళ్ళి పిల్టి పట్టుకొని కొడుతూ ఉంటుంది. ఇంతలో సేనాపతి ఏ వేదవతి అంటూ ఉండగా ఇంతలో వేదవతి వీడు రౌడీలను పెట్టి నా చిన్న కొడుకుని చంపాలని చూశాడు, వీడిని ఏం చేయాలి మీరే చెప్పండి అంటూ అంటూ ఉంటుంది. ఒక పక్క రామరాజు వస్తూ ఉంటాడు. అందరూ షాక్ అవు చూస్తారు. తర్వాత అయితే రామరాజు కూడా వస్తాడు. అందరూ ఒక దగ్గరే ఉంటారు. చూడాలి మరి నెక్స్ట్ ఏమవుతుందో.